Welcome to V one news Telangana. ఈరోజు నిజాం షుగర్ ఫ్యాక్టరీ ప్రధాన గేటు ముందు మీడియా సమావేశంలో వి వన్ న్యూస్ వారికి రైతు సంఘం నాయకులు అశోక్ గౌడ్ మాట్లాడుతూ, నిజాం షుగర్ ఫ్యాక్టరీని పూర్తిగా ప్రభుత్వం స్వాధీనం చేసుకుని నడపాలని, కార్మికుల ఎనిమిది సంవత్సరాల బకాయి వేతనాలు ఇప్పించి కార్మికుల కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. కమిటీల పేరుతో కాలయాపన చేయకుండా ఈ నూతన ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి స్పందించి తక్షణమే నిజాం షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేసి కార్మికులకు రావాల్సిన వేతనాలు ఇప్పించి న్యాయం చేయాలని కోరారు.
నిజామాబాద్ జిల్లా సాలూరా మండల్ ఉంసా ఒక చిన్న సన్నకారు రైతుని. మరి ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాగానే మరి నిజాం షుగర్ ఫ్యాక్టరీని ప్రభుత్వమే నడుపుతుందని ఏదే ఏదైతే ఆ రోజు కేటీఆర్ కానీ కవిత కానీ స్వయంగా చెప్పడం జరిగింది. మరి ఇప్పటికి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినా కూడా, రెండు వేల పద్దెనిమిదిలో అధికారంలోకి వచ్చినా కూడా ఇప్పటికి కూడా అతి గతి లేకపోవడము, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈరోజు రెండు వేల ఇరవై మూడులో మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి తిరస్కరించడం జరిగింది. మరి రెండు వేల ఇరవై మూడులో మొన్నటికి మొన్న కొత్త ప్రభుత్వం ఏర్పడము రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, మరి రేవంత్ రెడ్డి గారు స్వయంగా తన మేనిఫెస్టోలో పెట్టడము, మేము అధికారంలోకి వస్తే నిజాం షుగర్ ఫ్యాక్టరీని మేము తెరిపిస్తాము, నిజాం షుగర్ ఫ్యాక్టరీని ప్రభుత్వం నడుపుతామని ఏదైతే చెప్పడం జరిగిందో మరి దాన్ని కూడా మేము రైతాంగం తరఫున స్వాగతిస్తా ఉన్నాం. మరి ఏదైతే నిజాం షుగర్ ఫ్యాక్టరీని ప్రభుత్వమే నడుపుతుందని ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పారో మరి దానికి అనుగుణంగా మరి ఈ మధ్య కాలంలో కమిటీని కూడా వేయడం జరిగింది. ఈ కమిటీల పేరుతో కాలయాపన చేయకుండా నిజాం షుగర్ ఫ్యాక్టరీని ప్రభుత్వమే వెంటనే తెరిపించాలా. ఎందుకంటే ఇక్కడ రైతాంగం అంతా సిద్ధంగా ఉంది, చెరుకు పెట్టడానికి సిద్ధంగా ఉంది. మేమంతా రైతాంగం అంతా కూడా బోధన్ మండలం ఉమ్మడి మండలంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా మేము చెరుకు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ కమిటీల పేరుతో కాలయాపన చేయకుండా వెంటనే నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.